సీతమ్మ తల్లికి హనుమ ఆజానుబాహుడైన తన కంటికి బాల హనుమలాగే కనిపిస్తాడు. అందుకే తల్లి మనసులాగే పాపం హనుమ ఏం తింటున్నాడో ఏమోనని ఒకసారి భోజనం పెట్టాలని ఇలా శ్రీరామచంద్రునితో అనింది. హనుమ రోజూ సరిగ్గా తిండైనా తింటున్నాడో లేదో, ఈరోజు హనుమని భోజనానికి పిలుస్తున్నాను. నేనే స్వయంగా వంట చేసి దగ్గర కూర్చొని తినిపిస్తాను అంది సీతమ్మ తల్లి. అప్పుడు రామయ్య ఏమన్నాడో తెలుసా? పిలువు పిలువు, నీకే అర్థమవుతుంది అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. అన్నట్టుగానే సీతమ్మ తల్లి స్వయంగా వంట చేసి హనుమను భోజనానికి పిలిచింది. తానే పక్కన కూర్చొని స్వయంగా వడ్డిస్తూ, కడుపు నిండా తిను నాయనా, మొహమాట పడకు అని చెప్పింది. సరేనమ్మా అని చెప్పి హనుమ తల వంచుకొని భోజనం చేయసాగాడు. సీతమ్మ తల్లి కొసరి కొసరి వడ్డిస్తోంది. హనుమ వద్దు అనకుండా వంచిన తల ఎత్తకుండా పెట్టిందంతా తింటున్నాడు. కాసేపట్లో సీతమ్మ తల్లి స్వయంగా చేసిన వంటంతా అయిపోయింది. సీతమ్మ తల్లి కంగారుపడి అంతఃపురవాసుల కోసం వండిన వంటంతా తెప్పించింది. అది అయిపోయింది. తల వంచుకునే ఆహారం కోసం నిరీక్షిస్తున్నాడు హనుమ ఆవురావురుమంటూ. సీతమ్మ తల్లికి కంగారు పుట్టి, రోజూ ఏం తింటున్నావు నాయనా అని అడిగింది. అప్పుడు హనుమ సమాధానం వినండి. శ్రీరామనామం తల్లి వంచిన తల ఎత్తకుండా జవాబిచ్చాడు హనుమ. సీతమ్మ తల్లి త్రుళ్ళిపడింది. నిరంతరం శ్రీరామనామం భుజించేవాడు భజించేవాడు పరమశివుడొక్కడే కదా. సీతమ్మ తల్లి తేరపార చూసింది. అప్పుడు కనిపించాడు సీతమ్మ తల్లికి హనుమలో శంకరుడు. శ్రీశంకరుడే హనుమంతుడు. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేవాడికి ఇక తాను ఏమి పెట్టగలదు? బాగా ఆలోచించిన సీతమ్మ తల్లి ఒక అన్నపు ముద్దను పట్టుకుని శ్రీరామార్పణం అని ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దని భక్తితో కళ్లకు అద్దుకొని స్వీకరించిన హనుమ అన్నదాత సుఖీభవ అన్నాడు. హనుమ తృప్తిగా హనుమలోని పరమేశ్వరుడికి భక్తితో నమస్కరించింది సీతమ్మ తల్లి. అబ్బా, ఇది వినటానికి ఇతరులతో చెప్పటానికి ఎంత బాగుంది కదా. మొత్తానికి హనుమకు ఏదో కడుపు నిండా అన్నం పెడదామనుకున్న సీతమ్మ తల్లికి హనుమలోని శంకరుడు భలే భలే చూపించాడు కదూ. ఇంతకు ముందే హనుమకు అన్నం పెడతాను అన్న సీతమ్మ తల్లితో శ్రీరాముడు ముసిముసిగా నవ్వుతూ ఓకే ఎందుకన్నాడో ఇప్పుడు మనకు పూర్తిగా అర్థమయ్యింది. ఇది ఎవరో చక్కటి వాట్సప్ మెసేజ్ పంపారు, అందుకే అందరికీ ఇది వినిపించాలని ఈ వీడియో చేశా. భావన ఎంతో బాగుంది, చెప్తూ ఉంటే కూడా నాకెంతో ఆనందం కలిగింది. ఆ సీతమ్మ ఆ బాల హనుమానుడి చూస్తే తల్లి బిడ్డల ప్రేమ కనపడింది. ఇది ముఖ్యంగా ఈ మధ్యనే మాతృ దినోత్సవం జరిగింది కదా. నాకు సీతమ్మ తల్లి హనుమాలో ఆ మాతృ దినోత్సవపు యొక్క ఆనందమంతా కూడా కనపడింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? మరిక ఉండనా? All of you take care.